ఆలయ సర్వతోముఖాభివృద్ధికి నూతన పాలక మండలి సమిష్టిగా కృషి చేయాలని పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ అన్నారు. బుధవారం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నూతన పాలక మండలి పదవీ ప్రమాణ స్వీకారం నిరాడంబరంగా జరిగింది. కాణిపాకం స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం బుధవారం నిరాడంబరంగా జరిగింది. ఈ సందర్భంగా నూతన పాలక మండల సభ్యులుగా నియమితులైన సభ్యులు ముందుగా ఆలయంలో స్వామి సేవలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక ఈవో కార్యాలయ సమావేశం మందిరంలో సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. సభ్యుల చేత స్థానిక ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సభ్యులు వి సురేంద్రబాబు అలియాస్ మునినాయుడును చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాణిపాకం దేవస్థానం పాలక మండలి సభ్యులుగా నియమితులు కావటం పూర్వజన్మ సుకృతం అన్నారు. సభ్యులు తమ పదవీ కాలాన్ని దుర్వినియోగం చేయకుండా ఆలయ అభివృద్ధికి సమిష్టిగా కృషి చేయాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలయ పవిత్రతకు విఘాతం కలగకుండా సభ్యులు మసులుకోవాలన్నారు. ముఖ్యంగా సామాన్య భక్తులకు సంతృప్తికరమైన దర్శనం కల్పించే విధంగా నూతన పాలక మండలి కృషి చేయాలని ఎమ్మెల్యే మురళీమోహన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్, ఈఈ వెంకటనారాయణ, రవీంద్రబాబు, ప్రసాద్, ధనంజయ, హరిమాధవరెడ్డి, సూపరింటెండెంట్లు కోదండపాణి, వాసు, టెంపుల్ ఇన్స్పెక్టర్లు బాలాజీ నాయుడు, చిట్టిబాబులతో పాటు పలువురు టీడీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అలాంటి ప్రభుత్వంలో పాలకులుగా నియమింపబడినటువంటి వారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం ఇది ఒక శుభదినం. నిన్న జీవో విడుదలైన తర్వాత ఈరోజు వారందరూ కూడా ఆలయంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము దేవాదాయ శాఖ మంత్రులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అడిగిన తక్షణమే కాణిపాకం ఆలయానికి సంబంధించి దేవాదాయ శాఖలో ఏ ఇబ్బందులు రాకుండా మంత్రి గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి కమిషనర్ దాకా అధికారులు కానీ అందరూ కూడా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తున్నారు.
ఈ ఆలయం ఉభయదారులతో అటాచ్మెంట్ ఉండే ఆలయం కాబట్టి గౌరవప్రదంగా మనం అందరూ కూడా ఇక్కడ వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళను చేదోడు వాదోడుగా ఉపయోగించుకొని ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా ఒక మాస్టర్ ప్లాన్గా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తయారు చేయాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.